హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను అనమాట. ఇది సండే వ్లాగ్ అండి, మదర్స్ డే కదా. పిల్లల కోసం ఏమన్నా చేద్దామా అని, ఏం తింటారు అని అడిగితే వాళ్ళు కస్టర్డ్ చేసి మమ్మీ అని అడిగారనమాట. సరే అని చెప్పేసి మామూలు రెగ్యులర్ కస్టర్డ్ కాకోకుండా మనం మ్యాంగో ఫ్లేవర్తో కస్టర్డ్ చేస్తున్నాను. మామూలు రెగ్యులర్ వెనీలా ఫ్లేవర్ కొంటే నాకు ఇది ఫ్రీ వచ్చిందనమాట, ఫ్రీ ప్యాకెట్ లాగా వచ్చింది. Around one fif one hundred grams ఏమో ఉంది ఇది పౌడరు. సరే ఊరికే వేస్ట్ అయిపోతుంది కదా, అందులో ఇప్పుడు సీజన్స్ సీజన్ ఒకటి, మన ఇంట్లో కొంచెం మామిడి మామిడి పళ్ళు ఉన్నాయిలే, ఇది చేసినామంటే పైన టాపింగ్కి కూడా బాగుంటుంది అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నానండి చేయడానికి. ఒక చిన్న గిన్నెతో పాలు తీసుకొని మిగతా అన్నీ మరగబెట్టేస్తున్నాను, పొయ్యి మీద పెట్టేశాను, అవి మరుగుతున్నాయి అనమాట. ఆ ఆ చిన్న కప్లోకి మనం తీసుకున్న అదే నాకు ఫ్రీగా వచ్చిన ప్యాకెట్ మొత్తం వేసేసాను. వేసి ఉండలు లేకోకుండా బాగా కలిపి పక్కకు పెట్టుకున్నాను. పాలు కూడా మరిగాయి అనమాట. ఇంకా తర్వాత దాని మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసేసుకున్నానండి. షుగర్ వేసుకొని ఒకసారి బాగా కలిపాను అనమాట. ఇలా కలిపిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలు ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి పాలల్లోకి అయితే వేసుకుంటున్నాను. పాలు వేసుకునేటప్పుడు అయితే సిమ్లో పెట్టేశానండి పొయ్యి, ఎందుకంటే తొందరగా ఏమంటారు గడ్డ కట్టేస్తుంది కదా పాలు, అదే థిక్ అయిపోతుంది కదా, అందుకనే సిమ్లో పెట్టేసుకున్నాను అనమాట. దాంట్లో అయితే చిన్న గిన్నెలో అయితే ఇంకొంచెం కస్టర్డ్ మిగిలింటే కొంచెం వేడి పాలు వేసాను. వేడి పాలు వేసి డైల్యూట్ చేసుకొని మళ్ళీ వేయొచ్చులే అని చెప్పేసి నేను ఇంకా వేస్తుండగానే పాలైతే థిక్గా అయిపోతున్నాయి అన్నమాట. కస్టర్డ్ కదండి, వెంటనే థిక్ అయిపోతుంది. ఇంకా గిన్నెలో పాలు కూడా కలిపేసి వేసేసాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. కింద నుంచి బాగా కలిపేసుకుంటున్నాను, లేకపోతే తొందరగా అడుగు పట్టేస్తుంది మనకి కస్టర్డ్. సో అలా ఒక రెండు నిమిషాలకు ఒకసారి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూనే ఉన్నానండి. మనకు పచ్చివాసన అంతా పోయేదాకా ఉడుకు పడుతుంది కదా కుత్త కుత్త అని, అప్పటి వరకు కొంచెం బాగా పెట్టేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కస్టర్డ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఇంకా ఆఫ్ చేసేసుకొని చల్ల ఇంకా చల్లగా అవ్వడానికి అయితే పక్కకు పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇది పక్కకు పెట్టేసి నేను టిఫిన్కి అయితే రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. టిఫిన్ కిందకు వచ్చేసి పొంగనాలు అయితే చేస్తున్నానండి. పొంగనాలు దోసపిండిలోకి కొంచెము కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు వేసేసి పొంగనాలు వేసేస్తాను. అలాగే దాంట్లోకి పల్లీ పచ్చడి వేసాను, పక్కకైతే కస్టర్డ్.
పక్కకు పెట్టేశాను. ఆ రోజు మదర్స్ డే కదండి, మా పెద్ద పాప అయితే ఈ పెయింటింగ్ చేసి ఇచ్చింది. అలాగే కొన్ని గ్రీటింగ్స్ కూడా రాసి ఇచ్చింది అనమాట. చాలా బాగా అనిపించింది. మా చిన్న ఆమెమో నేను రాస్తాను నేను రాస్తానని వాళ్ళ అక్కతో పాటు పక్కన కూర్చొని ఇవన్నీ రాసి ఇచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు అయితే అది అయిపోయిందండి. ఈ వ్లాగ్ ఇది వచ్చేసి కంటిన్యూషన్ నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మా వెడ్డింగ్ యానివర్సరీ ఉన్నిందండి. అందుకే ఇంకా పొద్దున్నే లేసేసి స్నానం చేసేసుకొని దేవుడికైతే పూజ చేసేసుకున్నాను. అలాగే వడి బియ్యం అయితే వండాను అనమాట. నిన్న కొన్ని అమ్మ వాళ్ళు వడి బియ్యం పెట్టారు కదా, అది వండడానికి అయితే నాకు వీలు కుదరలేదు. ఏదో ఒక డిస్టర్బెన్సెస్ వచ్చేసి వండడం అయితే కుదరలేదన్నమాట. ఇంకా అదే వడి బియ్యం ఈరోజు మంచి రోజు ఉంది కదా అని చెప్పేసి వడి బియ్యం కూడా బెల్లమన్నం చేశానండి. పరమాన్నం అయితే కాదు, మా సైడ్ ఇది బెల్లమన్నం అన్ అంటామన్నమాట. బెల్లమన్నం అయితే చేసాము. బెల్లమన్నము కింద కొంచెం అడుగు అంటుతుంది కదా, అదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ అయితే అలా అయిపోయింది. ఇంకా ఈ నిన్న ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదండి, ఓటు వేయాలి అని తొందర తొందరగా లంచ్ ప్రిపేర్ అయితే చేస్తున్నాను. లంచ్ కోసం వచ్చేసి నేను ప్లెయిన్ పులావు అలాగే మసాలా వంకాయ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికోసం అయితే ముందు చింతపండు అయితే నానపెట్టేసేసుకున్నాను. ఇంకా దీంట్లోకి వచ్చేసి మసాలా ఫిక్స్ చేసుకోవాలి. నిన్న వెడ్డింగ్ యానివర్సరీ అన్న ఒక మాటే కానీ అయితే నాకు అస్సలు హ్యాపీగా నేను లేదండి. ఎందుకంటే మా హస్బెండ్కి వచ్చేసి ఎలక్షన్ డ్యూటీ వేశారు. ఆయన ఫోర్ డేస్ నుంచి ఇంట్లో లేరు. అలాగే నిన్నైనా వస్తారేమో అనుకుంటే నిన్న ఇంకా అస్సలు వచ్చే ఛాన్సే లేదన్నట్టు అయిపోయిందనమాట. మేబీ నైట్ వరకైనా వస్తారేమో అని చాలా వరకు అయితే డౌట్ ఉన్నింది, వస్తారో రారో అని చెప్పేసి. ఇంకా తన్ని డిస్టర్బ్ చేసినా కూడా మళ్ళీ బాగోదు అని చెప్పి, డ్యూటీలో ఉంటారు కదా, మళ్ళీ ఊరికి ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఏం మాట్లాడలేదనమాట. మార్నింగ్ ఒక్కటే ఒకసారి ఫోన్ చేసి విష్ చేశారు. ఇంకా నేనైతే మిక్స్ మసాలా అయితే చేసేసుకున్నానండి. మసాలా వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసేసుకుంటారు. నేనైతే సింపుల్గా చేసుకుంటున్నాను. ఎండాకాలం కదా, ఎక్కువ స్పైసెస్ అవన్నీ వేస్తే కూడా అరగడానికి ఇబ్బంది అని చెప్పేసి జస్ట్ పల్లీలు, ఎండు కొబ్బరి, ఉప్పు, కారము, పసుపు, కొత్తిమీర, కొంచెం చింతపండు నీళ్ళు వేసేసి పేస్ట్ లాగా చేసేసుకున్నాను అనమాట. ఇంకా వంకాయలు అయితే నాలుగు బద్ద నాలుగు ముక్కల కింద కట్ చేసేసి పేస్ట్ అయితే కూరిచ్చేసేసుకున్నాము. అలాగే పులావ్ అన్నాను కదా, దానికోసం అయితే ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే నానబెట్టేసేసుకున్నానండి. సింపుల్గా నాకైతే అస్సలు మూడే లేదు వేరే ఏమైనా స్పెషల్స్ చేసుకుందాం అంటే. మామూలుగా మనకు లేడీస్కి వచ్చేసి ఒక చిన్న చిన్న ఇలాంటి డేసే కదండి హ్యాపీగా అనిపిస్తుంది. అంద కలిసి ఉండాలి, కొంచెం టైం స్పెండ్ చేసుకోవాలి ఇంట్లో పిల్లలతోన. కొంచెం స్పెషల్స్ చేసుకోవాలన్నా కూడా ఇంట్లో అందరూ ఉంటేనే కొంచెం ఏదైనా స్పెషల్ చేసుకున్న ఫీల్ హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే. నిన్న ఇంకా మా వారు రాలేదు ఒకటి, అసలు ఇంకా ఫోర్ డేస్ నుంచి రాలేదు. అంత కనీసం నిన్నైనా ఉంటారేమో అనుకుంటే అస్సలకి కుదరలేదు. ఇంకా సరేలే మనం హ్యాపీ మనము బాగా మనకి కుదరలేదని చెప్పేసి డేని ఎందుకు స్పాయిల్ చేసేసుకోవడము, ఇంకా పిల్లలకి కూడా ఇంట్లో ఉంటున్నారు కదా ఏదైనా చేద్దాము అని చెప్పేసి జస్ట్ ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. పులావ్ అయితే జస్ట్ ఆయిల్ వేసేసుకొని స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఒక రెండు చిన్న ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకున్నాం కలిపేసుకున్నాను అనమాట. ఇది నార్మల్ ప్లెయిన్ రైస్ బదులు కొంచెం పులావ్ లాగా అనమాట అండి. ఎక్కువ ఏం వెజిటేబుల్స్ కానీ ఏమీ వేయలేదు. అవన్నీ వేస్తే మా పిల్లలు తినరు అనమాట. వెజిటేబుల్ పులావ్ చేసినప్పుడేమో కొంచెం చికెన్ గ్రేవీ కానీ అలా వేస్తే అలా చేస్తే బాగా తింటారు. నేనైతే రెండు గ్లాసుల బియ్యానికి మూడు ముక్కలు వాటర్ అయితే తీసేసుకున్నానండి. నేను కడిగి నానబెట్టుకుని ఉంటాం కదా వాటర్, అదే వాటరే వేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ టూ టైమ్స్ కడిగింటాం కాబట్టి ఇంకా మూడోసారి కడిగి పెట్టుకున్న నీళ్ళు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అదే నీళ్ళు వేసేసి కొంచెం ఉప్పేసి పక్కకు కుక్కర్ అయితే అటు పొయ్యి మీదకైతే షిఫ్ట్ చేసేసాను. ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా వంకాయ కోసం అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని వేడైన తర్వాత కరివేపాకు వేసేసుకున్నాను. ఇంకా తర్వాత వంకాయలు అయితే వేసి పెట్టుకున్నాను. వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటున్నానండి. ఈ మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. కొంచెం ఈ వంకాయ కర్రీ వచ్చేసి నేను చాలా వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లోనే మగ్గిస్తానండి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. వంట చేస్తున్నాను వంట చేస్తున్నాను కానీ నాకైతే మూడంతా డల్గానే అనిపిస్తూ ఉంది. ఈ లోపల ఎసరైతే వచ్చేసింది అనమాట. ఇంకా వా వడగట్టుకున్న నీళ్ళన్నీ వంపే నీళ్ళు ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా బియ్యం అంతా వేసేసుకొని ఒకసారి కలిపి కొంచెం కొత్తిమీర వేసేసేసుకొని నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను అన్నమా మూత పెట్టేసాను. చేస్తున్నాను కానీ వంట అసలు ఇంకా ఏదో డల్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఈ మనకు నార్మల్ డేస్ కంటే ఈ స్పెషల్ అకేషన్స్ అనేవి కొంచెం ఉంటాయి కదా, వీటి కోసం ఓ నెలలు నెలలు ముందు రోజు నుంచి వారాల ముందు నుంచి లెక్క పెట్టుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఇన్ని రోజులు ఉంది ఇన్ని రోజులు ఉంది అని చెప్పేసి లెక్క పెట్టుకుంటున్న రోజైతే ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుంది. కాకపోతే ఆ రోజైతే నాకైతే ఏమైనా సరే మా పిల్లల బర్త్డేస్ కానీ మా యానివర్సరీ కానీ మాకు ఇంక లింగులు ఇటుకోమని ఉండేదే ఐదు రోజులు అండి సంవత్సరంలో. ఆ ఐదు రోజులు కూడా కొంచెం ఫ్యామిలీ అంతా కలిపి టైం స్పెండ్ చేయాలని కోరు నాకు బాగా అనిపిస్తుంది అనమాట. నాకే కాదు ప్రతి ఒక్కరికి ఇలాగే అనిపిస్తుంది. సో ఇంకా ఏ ఎట్లాగైనా సరే ఏ ఏ టైంలో అయినా సరే మా వారైతే ఒక ఈ స్పెషల్ డేస్ అనే వాటికైతే కొంచెం మ్యాక్సిమం టైం అయితే తీసుకొనైనా ఉంటారనమాట ఇంట్లో. ఇంకా లోపల మనం ఇంతకుముందు వంకాయలోకి పెట్టుకున్న మసాలాలోకి ఒక్కటే ఉప్పు కారాలు అవన్నీ వేసుకున్నాం కదా, నేను పైన ఇంకా మనం గ్రేవీ చేసుకుంటాం కదండి, ఆ గ్రేవీలో కూడా కొంచెం ఉప్పు కారము ధనియాలు ఉప్పు కారము పసుపు అవన్నీ వేసాను. అలాగే ఒక టెన్ మినిట్స్ అయింది కాబట్టి చింతపండు పులుసు కూడా వేసేస్తున్నానండి. బాగా ఒక పులుపు మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగోదు.
ఇంకా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము. మనకి అన్నం వచ్చేసి అదే పులావ్కి వచ్చేసి నేను మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టానండి. అలా పెట్టేసుకుని ఇంకా కర్రీ కూడా అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. మనం పల్లీలు వేసుకుంటున్నాం, ఆ పల్లీలు వేస్ట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అడుగంటే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. అయినా నేను వాటర్ ఎక్కువ వేసాను, కొంచెం గ్రేవీ కర్రీ లాగే చేద్దాము అని. మా పిల్లలకి ఫ్రై కర్రీ లాగా కంటే గ్రేవీ కర్రీ లాగా అంటేనే ఇష్టం అనమాట. సో వాళ్ళకి నచ్చినట్టు చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఇంకప్పుడే మా హస్బెండ్ అయితే ఫోన్ చేశారనమాట. నేను వీలైతే మ్యాక్సిమము వీలైతే నైట్ అయితే వస్తాను ఇంటికి, వీలు కాకపోతే మళ్ళీ ఇంకా రేపు నైట్ వస్తాను అని చెప్పారనమాట. అంటే ఈరోజు నైట్ మంగళవారం రాత్రి వచ్చేస్తాను ఒకటేసారి అని అన్నారు. సరేలే ఇంకా వీలైతే రా, లేకపోతే హడావిడి మీద ఏం రావద్దు, ఒకవేళ లేట్ నైట్ అయినా కూడా రావద్దు, అక్కడే పడుకునేసి అని చెప్పాను నేను. సరే ఇంకా ఆమె కూడా అయితే అట్లే ఉందన్నమాట. నాకైతే కొంచెం డల్గా అనిపించింది. ఇంకేం చేస్తామండి, ఏం చేస్తాము, డా జాబ్ పర్పస్ కదా అని చెప్పేసి ఇంకేం అనలేను కూడా నేను. ఇంకా మొన్న కస్టర్డ్ చేశాను కదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను అనమాట పిల్లలకి ఇద్దాము అని చెప్పేసి. ఇంకా మా ఈ రోజు నిన్న అయితే అది బాగా గడ్డ అయిపోయింది, బాగా తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనమాట. సో నేనైతే దాన్ని ఒకసారి మిక్సీ వేసేసాను, పిల్లలకి కనీసం కొంచెం మిల్క్ షేక్ లాగైనా ఉంటుంది అని చెప్పేసి అలా మిక్సీ పట్టేసేసుకొని ఇంకా మ్యాంగోస్ ఉన్నాయని చెప్పాను కదా, ఒకటి ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసి ఇచ్చానన్నమాట పిల్లలకి. పిల్లలైతే బాగా తిన్నారు, బాగుంది టేస్ట్ కూడా. మనం రెగ్యులర్ కస్టర్డ్ కంటే నాకు ఈ ఫ్లేవర్ కస్టర్డ్ చాలా బాగా నచ్చింది అనమాట. ఇన్కేస్ ఎవరైనా ఈసారి ట్రై చేయాలనుకుంటే సూపర్ మార్కెట్స్లో కానీ ఎక్కడైనా సరే మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అని కొట్టేస్తే మనకు వచ్చేస్తుంది కదా, ట్రై చేయండి, చాలా బాగుంది నిజంగా. అంటే మనకు సీజనల్గా దొరికే ఫ్రూట్స్తోన ఇలాంటివి చేసుకుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా రైస్ అయితే చూడండి పొడి పొడిగా వచ్చేసింది. వంట అయితే మధ్యాహ్నం వంట అయితే రెడీ అయిపోయిందండి, సింపుల్గా చేసేసుకుంటున్నాము. ఇంక ఈ ఈ రైస్ పిల్లలకైతే పెట్టేశానండి. వాళ్ళిద్దరికి పెట్టేసి నిన్న ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇంకా నేనైతే ఓటు వేద్దాము అని చెప్పేసి బయలుదేరిపోయాను. మధ్యాహ్నం పూట అయితే కొంచెం పబ్లిక్ తక్కువ ఉంటారు అని చెప్పేసి నేను ఫస్ట్ ఇంకా వంట చేసేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోయాను అనమాట. ఓటు వేసేసి అలాగే మెడ్ ప్లేస్లో మనకు కొంచెం నాకు మెడిసిన్స్ తీసుకునే పని ఉంటే మెడ్ ప్లేస్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని ఇంకా ఓటు కూడా వేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా మా వారైతే అప్పుడు ఫోన్ చేసి నేను నైట్కి వస్తానులే అని చెప్పారు. వస్తున్నారు కదా అని చెప్పేసి మా వారికి అయితే గులాబ్ జామున్ ఇష్టం అని చెప్పేసి స్వీట్ చేశాను అనమాట. ఇలా సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా మా యానివర్సరీ అయితే జరిగిపోయిందండి.